అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మమాటకు స్వాగతం. జనవరి ఫస్ట్కి మా వీధి వీధంతా రంగురంగుల ముగ్గులు వేస్తే నేను మాత్రం ఒక ప్లెయిన్ ముగ్గే వేశానండి. వాకిట్లో మాత్రం కొంచెం ఈ కలర్ ప్యాకెట్ ఉంటుంది చూడండి, అది జల్లాను అనమాట. అందువల్ల కొంచెం గ్రీన్గా ఉన్నది వాకిలి. ఉట్టి ముగ్గుతోనే చక్రంతో ముగ్గు వేశానండి. అలానే కృష్ణయ్య దగ్గర కూడా అట్లానే గీతల ముగ్గే వేశాను అనుకోండి. ఇక ఉదయమే గొబ్బెమ్మలు పెట్టుకోవటానికి సిద్ధమవుతున్నానండి. ముందు రోజు నాకు కలువ పువ్వుల రామకృష్ణ చాలా కలువ పువ్వులు పంపించాడండి. ఎరుపు తెలుపు కలువ పువ్వులు భీమవరంలో ఎవరికో ఇవ్వటానికి వచ్చారట, నాకు కూడా తెచ్చిచ్చారనమాట అండి. ఇక ఇలాంటి పువ్వులు ఉన్నాయనుకోండి, ఎప్పుడెప్పుడు పూజ చేసుకుందామా అని అనుకుంటా. ఎందుకంటే అవి ఎండ పడే కొద్దీ ముడుచుకుపోతాయి అన్నమాట. అదీ కాక శుభమా అంటూ సంవత్సరం ప్రారంభం కదండి, చక్కని కలువ పువ్వులతో స్వామిని పూజించుకుని ఈ సంవత్సరాన్ని స్టార్ట్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. అందుకనే ముగ్గు అన్నీ కూడా ముందు రోజు రాత్రే పెట్టేసుకున్నానండి. ఎలాగైనా తెల్లవారుజామునే పూజ చేసుకుంటే ప్లే ప్లెజెంట్గా ఉంటుందండి. ఎందుకంటే ఎవ్వరూ లెగవరు, ఎటువంటి సౌండ్లు ఏమీ వినపడవు, మనల్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండరు. భక్తి టీవీలో కానీ ఎస్విపిసిలో కానీ ఏదన్నా పెట్టుకుంటాను అనమాట. చక్కగా మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయి. అలా ఎంతసేపు కూర్చుండిపోయానోనండి ఆ అలంకారం అంతా చూసుకుంటూ చాలా ఆనందపడ్డానండి.
పరిధయः త్రిసప్త సమిధः కృతాः దేవాయద్యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తై యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ను పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యాదృశయశ్చ యే తస్మాత్ యజ్ఞాత్ సర్వహుతः ఋచः సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాద్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత.
ఈ సంవత్సరం అంతా నాకు పువ్వులతో ప్రారంభమైనట్లుందండి. ఉదయమే తెల్లని ఎర్రని కలువ పువ్వులతో స్వామిని అలంకరించి పూజ చేసుకున్నాను. అలానే మా మరిది గారు రైడింగ్కి వెళ్ళారని చెప్పాను కదండి, బుల్లెట్ రైడింగ్కి వస్తూ రాజమండ్రిలో ఆగి పువ్వులు తీసుకొచ్చారండి. రాజమండ్రిలో పువ్వులు చాలా చవకగా ఉంటాయి అన్నమాట. కాకపోతే కేజీల లెక్కన అమ్ముతారండి. హోల్సేల్ మార్కెట్కి వెళ్తే ఒక కేజీ అట్లా ఇవ్వరనమాట, ఎక్కువ కొనాలి. మరి ఈయన ఎలా తెచ్చారో బాగానే తెచ్చారండి. కేజీ ముప్పై రూపాయలు అంటండి బంతి పువ్వులు. పైగా మాకు ఇక్కడ దొరికే బంతి పువ్వులు చిన్న చిన్నవి ఉంటున్నాయండి, ఇవి చక్కగా పెద్ద పెద్ద బంతులు ఉన్నాయన్నమాట.
ఇవి చామంతులు. ఏ అయినా కేజీ ముప్పై అంటండి. అన్ సీజన్లో ఇలానే ఉంటాయండి. కొద్దిగా సీజన్ అయితే ఇంకొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి. అంటే మామూలు కన్నా కూడా తక్కువ ప్రైసే ఉంటాయి. అబ్బా మీ మరిది గారు భలే బాగా తెచ్చారు, ఆయనకి తెలుసు అని అనుకుంటున్నారా? కాదండి, నేను ఫోన్లో చెప్పాను, అందుకనే తెచ్చారనమాట. పసుపు బంతి పూలు, గోల్డ్ స్పాట్ బంతి పువ్వులు, చామంతి పువ్వులు తెచ్చిపెట్టమని చెప్పాను. అవి మూడు రకాలు తెచ్చారనమాట అండి. మొత్తం ఈ పువ్వులన్నీ యాభై రూపాయలు అంటండి. ఎంత చౌకో చూడండి. మన ఆడవాళ్ళందరికీ ఏ బహుమతి ఇస్తే ఎంత ఆనందపడతామో తెలియదు, కానీ పువ్వులు ఇస్తే మాత్రం తెగ ఆనందపడిపోతాం కదండి. ఆహా, చక్కగా స్వామిని అలంకరించుకోవచ్చునని నేనైతే ఎంత మురిసిపోతానోనండి. ముందు రోజే వాకిట్లో పెద్ద ముగ్గు వేశాను కదండి, గొబ్బిళ్ళు పెట్టాలని ముందే అనుకున్నాను. ఇక ఉదయం నేను పూజ చేసుకునేటప్పుడు పిన్ని గారిని గొబ్బిళ్ళు చేసేయమన్నానండి. ఒక పీట నిండా కూడా గుబ్బిళ్ళు చేసి ఇచ్చారనమాట. పెద్ద ముగ్గు వేశానేమో, ఆ ముగ్గులో ఈ గొబ్బిళ్ళు అవన్నీ పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నదోనండి. ఇక ఉదయమే గంట సౌండ్కో ఏమో చిట్టి బేబీ వాళ్ళ అమ్మగారు వచ్చారనమాట. బయట పెట్టారా గొబ్బిళ్ళు అని చెప్పి ఇక ఇద్దరు వచ్చారనమాట అండి. ఇగో మన wish you happy new year ఇదనమాట. ఇగో అక్క పూజకి పెట్టుకోండి. బేబీ వస్తుంది కాస్త బాగి. బాగుందా అక్క గొబ్బిళ్ళు బాగున్నాయి చిట్టి? ఇక బయట నా గొబ్బి పూజ అయ్యేసరికి మా వారు లేచారు, బయటికి వెళ్ళిన మా మరిది గారు వచ్చారు. వాళ్ళిద్దరికీ కాఫీ ఇచ్చి అప్పుడు కృష్ణయ్య దగ్గర గొబ్బి పూజకి వెళ్ళాను అనమాట అండి.
அம்பரமே தண்ணீரே சோரேயரம் செய்யும் அம்பரமே தண்ணீரே சோரே அரம் செய்யும் எம்பெருமான் நந்த கோபாலா எழுந்தீராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாளாட்டி யசோதாய் அறிவுராய்
నీరే సోరే అరం సేயும் సోరే అరం సేயும் ఎంపురుమాన్ నందగోపాల ఎಳುందిరాయ్ கொழுந்தே குலவிளக்கே கொழுந்தே குலவிளக்கே யசோதாய் அறிவுராய்
அம்பரம் மூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காது எழுந்திராய் செம்பர்களடி
அம்பரமோடரத்து உலகலந்த மானே உறங்காதெழு செம்பார்கழலடி
செல்வா பலதேவா
பலதேவா
செம்பர்களடி செல்வா பலதேவா உந்தியும் நீயும்
செல்வா பலதேவா நீயும்
உறங்கேலோ எம்பாவாய்.
ఎంబావాయ్. ఆ.
ఈ శారీ కట్టుకున్నానండి. ఎలా ఉన్నది? ఇది మొన్న చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ అండ్ చేంజ్ ఈ శారీ. బాగున్నదని ఇది కట్టా. దేవుడు వస్తున్నట్లున్నాడు, బాజాలు వినిపిస్తున్నాయి. వస్తున్నానుండు. ఇక స్వామివారి గ్రామ సేవ పూర్తి అయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి తాత కూర్చుని ఉన్నాడండి. తాతను చూస్తే చాలా సంతోషం వేసింది అనమాట. ఎందుకంటే క్రిందటి నెల నేను లేనప్పుడు ఇంటికి వచ్చారంట, మా వారు డబ్బులు ఇచ్చి పంపించారంటండి. తాతను చూడంగానే ఎంతో ఆత్మీయంగా అనిపిస్తుంది. చాలా మనిషి నీరసం అయిపోయాడండి. ఇప్పుడు కోరుకొల్లులో ఉంటున్నాడంట. ఒక ఫోన్ నెంబర్ ఇవ్వు అంటే ఫోన్ నెంబర్ ఏమీ లేదని అంటున్నాడు. అలానే అడ్రస్ చెప్పు అంటే అడ్రస్ తెలియదు అని అంటున్నారనమాట. సరే, తాతని తీసుకొచ్చిన ఆయన ఉన్నారు, వారిని అడిగి నెంబర్ తీసుకున్నాను అనమాట అండి. ఇప్పుడు కోరుకొల్లు నుంచి వచ్చారట.
మీ నెంబర్ ఇవ్వండి అయ్యా, నాకు వస్తే ఫోన్ చేస్తాను.
ఇంతలోకి బివిరాజు కాలేజీ నుంచి మనకి కాంప్లిమెంటరీ తీసుకొచ్చారండి. ఎవ్రీ ఇయర్ కూడా మనకి కాంప్లిమెంటరీ పంపిస్తూ ఉంటారు విష్ణు కాలేజెస్ నుంచి. మీకు గుర్తుండే ఉంటుందండి. విష్ణు కాలేజ్ వాళ్ళ నుంచి కాంప్లిమెంటరీ వచ్చిందంటే నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే స్వామివారి ఫోటో ఇటువంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట అండి. ఈ సంవత్సరం శ్రీరామ పట్టాభిషేకం ఫోటో వచ్చిందనమాట అండి, అంటే క్యాలెండరు.
ఒక డైరీ, రెండు స్వీట్ ప్యాకెట్సు, అలానే వారి ఓన్ తయారీ బేకరీ ఉంటుందన్నమాట అండి. బేకరీ నుంచి వాళ్ళు తయారు చేసిన కుకీసు, బిస్కెట్సు, కప్ కేక్సు ఇటువంటివన్నీ ఒక బ్యాగ్లో వేసి ఇస్తారనమాట అండి. ఇలాగా మనకి కాంప్లిమెంటరీ పంపించారు. విష్ణు కాలేజెస్కి మాకు చాలా అవినాభావ సంబంధం ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా మా బంధువులో, ఫ్రెండ్స్ పిల్లలో ఎవరో ఒకళ్ళు ఇక్కడ చదువుతూ ఉంటారు. వారందరికీ కూడా ఇక్కడ వాళ్ళ చదువు పూర్తి అయ్యేంత వరకు మేమే గార్డియన్స్గా ఉంటామన్నమాట అండి. పైగా ఇక్కడ బివిరాజు కాలేజీలో చదివిన ప్రతి ఒక్క పిల్లలు కూడాని బాగా సెటిల్ అయ్యారండి. అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలానే బివిరాజు కాలేజీ యాజమాన్యం వారు కూడా మా మరిది గారి స్నేహితులు అనమాట అండి. అందుకని ఎవ్రీ ఇయరు మర్చిపోకుండా మాకు ఈ కాంప్లిమెంటరీ పంపిస్తూ ఉంటారు. వారి డైరీనే నేను యూజ్ చేస్తూ ఉంటాను. మీ అందరి పేర్లు అవి రాసుకుంటూ ఉంటాను కదండి, ఆ డైరీలోనే రాస్తూ ఉంటానండి. దశరథ నందన గోవింద. ఇది టేబుల్ ప్యాడ్ ఉంటుంది కదా, ఇలాగ ఒకటి క్యాలెండర్ అండ్ ఇలాగ టేబుల్ మీద పెట్టుకుని రాసుకునే ఉంటాయి కదా, ఇది క్యాలెండర్. ఇది తర్వాత జీడిపప్పు అచ్చు, పెద్ద అచ్చు, జీడిపప్పు అచ్చు స్వీట్ అన్నమాట అండి. ఇదేమో మా ఊరు స్పెషల్ బూందీ అచ్చు, కప్ కేక్స్. ఈ కప్ కేక్స్ ఇవన్నీ కూడా వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట అండి. ఒకటి ఇందులోనే అవుతుంది ఇవి. అండ్ రస్కల్ ప్యాక్ వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది అనమాట అండి. చాలా బాగుంటాయి అన్నమాట. కిస్ ఇవి వచ్చినాయి అనమాట అండి జనవరి ఫస్ట్కి. వీటన్నిటికన్నా ముఖ్యంగా స్వామివారు మన ఇంటికి వచ్చారు అని చెప్పి చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. రా బాబు.
ఆ, బాగున్నానమ్మా. అందరూ బాగున్నారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు మా అమ్మకి.
Thank you thank you నాన్న, thank you. ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు నాన్న.
ఉమ్. ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాం బాగున్నాం. న్యూ ఇయర్ రోజున మరొక పని అవుతోందండి.
ఎప్పటినుంచో ఇంకో కృష్ణయ్య విగ్రహం చేయించాలి రెండో పక్కన అని అనుకుంటున్నాను కదండీ. ఈ రోజున ఆహ్, తాడేపల్లిగూడెం నుంచి శిల్పి గారు వచ్చారనమాటండి. వీరు తయారు చేస్తారనమాట. ఆయన భీమవరం వచ్చారంట. ఫోన్ చేస్తే ఒకసారి వచ్చి మీరు చూడండి, మీరు ఒక ఐడియా చెప్తారు అనంటే ఆయన అన్నీ చూసారనమాటండి. మరో కృష్ణయ్య విగ్రహం అంటే మరో సైడు కృష్ణయ్య విగ్రహం ఏదన్నా విగ్రహం గాని చేయిద్దాము అని అనుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఇలా రెండు పక్కలా ఉంటుంది కదండీ మొక్కలకి ప్లేసు. ఈ మామిడి చెట్టు కింద ఈ కృష్ణయ్య, ఇటు పక్కన ఇంకొకటి ఏదన్నా విగ్రహం అని అనుకుంటున్నాననమాట. వారు కూడా వచ్చి చూసి వెళ్ళారనమాట అండి. అంటే ఎంతైనా మనం చెప్పిన దానికి వాళ్ళు శిల్పులు కదండీ! డైరెక్ట్‌గా చూస్తే వాళ్ళకొక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో ఎలానో భీమవరం వచ్చారు కదండీ! ఒకసారి రండి అనంటే ఆయన వచ్చి చూశారు. నాకు ఒక ఐడియా వచ్చిందిలేమ్మా నేను చేస్తాను అని చెప్పారనమాట అండి. ఈ న్యూ ఇయర్ అంతా కూడా సందడి సందడిగా ఇలాగ గడిచిందనమాట అండి. అలానే ఆహ్, ఒకటో తారీఖున నేను ఎవరెవరికి మనీ పంపిస్తానో అందరికీ కూడా పంపించేశాను. ఆఖరికి మన ఇంట్లో వర్క్ చేసే అందరికీ కూడా శాలరీస్ అన్నీ కూడా ఇచ్చేసాను. అదేంటండి వాళ్ళ జీతాలేగా వాళ్ళకిచ్చారని ఎవరన్నా అనుకోవచ్చు. ఈ మధ్య మరీ ఒకటో తారీఖునే ఇవ్వలేకపోతున్నానండి. రెండో, మూడో తారీఖో, ఒక్కోసారి ఐదో తారీఖున కూడా ఇస్తూ ఉన్నాను. అంటే ఊళ్ళో లేకపోవటం అలా అనమాట. ఇక ఇక నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒకటవ తారీఖునే వీరందరికీ జీతాలు ఇచ్చేయాలి అని మాత్రం ఫిక్స్ అయ్యాను. అంటే న్యూ ఇయర్ రిజల్యూషన్ అనుకోండి ఇది. అలానే మన కొత్త ఆర్గనైజేషను ముప్పై ఒకటవ తారీఖున రిజిస్ట్రేషన్ అయ్యిందండి. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆహ్, ఈ సంవత్సరం ఇక అవ్వదనమాట. ఆహ్, ఇరవై ఐదుకి అవుతది అని అనుకున్నా. కానీ ఇరవై నాలుగులోనే ముప్పై ఒకటవ తారీఖు ఈవినింగ్‌కి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది అని చెప్పి ఆహ్, మనకి మెసేజ్ వచ్చిందనమాట అండి. మెయిల్ వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే ఇక ఈరోజు మొత్తం అందరూ కూడా ఫోన్లు చేశారు. విషెస్ చెప్పారు. షన్ను బాబుతో సహా అందరూ ఫోన్లు చేసి విషెస్ చెప్పారనమాట అండి. New year wishes. <chuckles> అది కూడా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ కామన్‌గా జరిగేవే అనుకోండి. కానీ ఈ రోజంతా కూడా చాలా చాలా హ్యాపీగా గడిచినట్లు అనిపించిందండి. ఇక సాయంత్రానికి హరిదాస్ గారొచ్చారండి. ఈవేళ కొంచెం ఆహ్, ఎక్కువగా తిరుగుతూ ఉన్నానమ్మా అని చెప్పారు. ఇక ఐదు గంటలకి హరిదాస్ గారొచ్చారు. ఎప్పుడైతే ఏంటండి ఆయనొచ్చారు కదా! అదే ఆనందం. ఆనందించే విషయం ఇది కూడా జరిగింది అని హ్యాపీగా అనిపించిందండి.
ఎందుకన్నమ్మా
ఆసీనులయ్యాము. ఏంటి ఆశీర్వదించాలా రండి. ఏంటి?
మీకోసం ఈ గిఫ్ట్
ఓహ్! గిఫ్టా? ఏంటి ఫోను కొనేసావా ఏంటి మళ్ళీను?
చూడండి. కాదు కాదు కాదు, చూడండి ఒక సర్ప్రైజ్ ఇది.
మా మరిది ఏదన్నా గిఫ్ట్ ఇచ్చాడనుకోండి, గుండెలు డమడమలాడతాయి. ఎందుకో తెలుసా అండి? బోలెడంత ఖరీదు పెట్టి తెచ్చేసేస్తా ఉంటాడనమాట.
ఏంటిదబ్బా ఇది?
నువ్వు ఊహించలేవు.
అయ్ అరే
<laughs>
వావ్! ఏంటిది లైటా? హే బాగున్నది. మా మరిది గారి గిఫ్ట్ ఇదన్నమాట. Ammamaata ఫోటో మీకు తెలిసిపోద్ది కదా, మన Ammamaata నా ఫోటో. ఇది లైట్ అంట. బాగుంది ప్రేమ. సరే మీ చేతులతోనే పెట్టండి బాబు. అది
చూడండి, బాగుందా?
బాగుంది, చాలా బాగుంది గిఫ్ట్ బాగుంది బాబు.
ఏముందండి ఈ గిఫ్ట్? నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలా ఏముంది, కానీ మీరు ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పం నెరవేరడానికి నా పూర్తి సహకారం ఉంటుంది. అంతేకాకుండా వెన్నుదన్నుగా నిలబడి మీరు ఏదైతే ఎంతమంది సహాయం చేయాలనుకుంటున్నారో ఆ సహాయానికి పూర్తిగా ముందుండి నడిపించే బాధ్యత నేను మీకు ఇచ్చేటువంటి పెద్ద గిఫ్ట్ అండి.
Thank you, thank you.
Right, all the best.
Calendar సాయికి ఇచ్చాం, ఎందుకంటే చిట్టి రామదేవుని పూజ చేస్తుందండి, రామభక్తురాలు అనమాట. అందుకనే ఆ క్యాలెండర్ చిట్టి కోసం అనమాట. చిట్టి వాళ్ళ అబ్బాయి సాయి తెలుసు కదా మీకు, మా దత్తుడు. ఇంతకీ మా మరిది గారు నాకు ఇచ్చిన గిఫ్ట్ నచ్చిందా అండి మీకు? నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.